హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ఈ వీడియో చంబాకండి. అరివో చంబా, అర్థమవుతుందా నీకు? నిన్న పల్నాడు జగన్ పర్యటన ఈ నేపథ్యంలో అర్థమవుతుందా నీకు? అమ్మ ఒడి ఎలియాస్ తల్లికి వందనం, నువ్వు డబ్బులు వేసిన మర్నాడు పల్నాడుకి జగన్ పర్యటనకు వస్తే జనం ఎలా పోటెత్తారో, రోడ్లకు అడ్డంగా బారికేడ్లు పెడితే మట్టి పొలాలకు అడ్డం పడి బైకులేసుకుని కాలినడకన వచ్చారు. అది జన చైతన్యం. ఈ జనమా జగన్ని ఓడించింది? ఈ జనమా జగన్ని మోసగించింది? నీవు ట్యాంపర్తో మోసగించావు జనాల్ని, జగన్ని కూడా. కాబట్టి కాచుకో. ఒక్కసారి సిస్టమ్ని సామాన్యుడు బ్రేక్ చేస్తే మీ పెత్తందారులు ఏమీ చేయలేరు. లక్కీ భాస్కర్ ఇష్యూలో ఆ సినిమాని విశ్లేషిస్తూ కూడా ఈ మాట చెప్పాను. కాబట్టి ఎవరు ఎవరిని మోసం చేశారు? ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేశావు. చేతగాక ఊరుకున్నావు కానీ లేకపోతే జగన్ కుటుంబాన్ని, నేపాల్ రాచ కుటుంబాన్ని ఈ డ్రామోజీ డైనింగ్ టేబుల్ దగ్గర పీచు మిగలకుండా హత్య చేయించాడు చూసావా, మొత్తం కుటుంబం మొత్తాన్ని. ఆ నేపాల్ రాజు యొక్క కుమారుడు ఈ సింధియాల మాధవరావు సింధియా మేనగోడల్ని చేసుకుంటాను లవ్ మ్యారేజ్ అంటే ఆ వివాదంలో అతడు ఉన్మాది అయి కుటుంబాన్ని మొత్తం కాల్చుకొని తనని తాను వెనుమీద కాల్చుకొని చచ్చిపోయాడు. 2001 లేదా 2000 జూన్ 4 పర్యావరణ దినోత్సవానికి ఒకరోజు ముందో వెనకో, 2000 సంవత్సరమే అనుకుంటా, 2001 నాకు బాగా గుర్తులేదు, మీరు గూగుల్ అమ్మని అడగచ్చు. అలాగా అప్పుడు చేతనైంది, అప్పుడు సాధ్యమైంది. ఎందుకంటే అప్పటికి మేము అమ్మ ఒడి కానీ కూప్స్ ఆన్ the world కానీ రిలీజ్ చేయాలి. నీ వలయం కూడా మాకు చిక్కిందిరా బేవకూఫ్, స్పృహతోనే ఉపయోగిస్తున్నాను ఈ మాట వాళ్ళు అన్నారు కాబట్టి. కాబట్టి ఓరి బేచారా బ్రహ్మజీ, నీ గుట్టెప్పుడు, నీ జుట్టెప్పుడో, నీ ఈమెయిళ్ళ గుట్టు ప్రపంచానికి తెలియకుండా నువ్వు నడుపుతున్న దాన్ని మేం వేసిన ట్రాప్లో పడే నువ్వు ప్రపంచానికి ఇచ్చావురా అని తెలియజెప్పిన తర్వాత ఇక ఆ శక్తి లేక అలా చచ్చాడు. అప్పటికి వైఎస్ రాజశేఖర్ రెడ్డి విషయంలో ప్రయత్నం చేసి మరోసారి చెయ్యి కాల్చుకుని, కాబట్టి జగన్ కుటుంబాన్ని హత్య చేయలేకుండా ఉన్నావు కానీ అందుకే ఆత్మహత్య చేసుకోవాలన్నట్టు మాటలతో, నీచపు కూతలతో మనసు గాయపరచాలని ప్రయత్నిస్తున్నావు, కానీ అక్కడ కూడా ఫెయిల్ అవుతున్నావు.
ఎందుకంటే ముందే చెప్పాను, స్పయింగ్లో హత్యలు ఉండవు కాబట్టి నువ్వు హత్య చేయలేవు, ఆత్మహత్య కూడా చేసుకునేలా చేయలేవు. ఎందుకంటే అర్థమవుతుందా, రోడ్ల మీద బారికేడ్లు పెడితే జనాల యొక్క ప్రేమ తమ నాయకుడి పట్ల అది నీ జన్మలో నువ్వెప్పుడూ అనుభవించింది కాదు. దాని ఆ ప్రేమతో జనాలు మట్టి పొలాల్లో మట్టిదారులకు అడ్డం పడి వచ్చారు చూసావా, అది ఈ మట్టి గొప్పతనం. కాబట్టే అంటున్నాను, నా తపస్సు ఫలించింది. 32 ఏళ్ల నా పోరాటం ఫలించే దిశకు వస్తుంది. ఫలితం నాకు అక్కర్లేకపోవచ్చుగాక, ఫలితం అక్కర్లేదు కాదు, ఫలితం పట్ల నాకు పట్టింపు లేదు, ఆసక్తి లేదు. విజయమైన వైఫల్యమైనా స్వీకరిస్తాను గాక, కానీ విజయాన్ని అభిలషిస్తాను కదా. విజయాన్ని సంకల్పించడం యుద్ధం సంకల్పంలోనే ఒక భాగం. అది నీ మట్టి బుర్రకెటు అర్థం కాదు. సిఐఏని చూపించి ట్రాప్లో పడేస్తే చంకలు గుద్దుకుంటూ దానిలో పడినటువంటి వెర్రి నకిలీ ఫేక్ విజనరీవి నువ్వు. నీ కపాలంలో మెదడు ప్రదేశంలో ఉన్నది ఖాళీ, నీ కొడుకు అంతకంటే ఎక్కువ శూన్యం. నాలుక మందం, మెదడు కపాలం మందం, మెదడు శూన్యం. నువ్వు అంతే. ఇజినరీని సంపద సృష్టిస్తా అని వాగే ముందు కూడా నీకు ఇంకా అర్థం కాల. ఇప్పటికైనా అర్థమైందా మట్టి గొప్పదనం ఎలా ఉంటుందో? జగజ్జేత the great డ్రామోజీ అనిపించుకోవాలని 1990లో రష్యాని బద్దలు కొట్టాక ఇక భారత్ని బద్దలు కొట్టేస్తే after all China and America ఎంత తన చిటికెన వేలి మీద ఉన్నాయి. జర్మనీ రెండో ప్రపంచ యుద్ధం అప్పుడు తన అబ్బ నడిపిన లెవెల్లో. కాబట్టి తన చిటికెన వేలి మీద బంతులు ఎప్పుడైనా, బంతి కూడా కాదు గోళికాయలు ఎప్పుడైనా నేలకు ఒక్కసారి విసిరి కొడితే పగిలిపోతాయి. సో చైనాని బద్దలు కొట్టడమైనా, నిమ్న స్థితికి తొయ్యడమైనా, అమెరికాని తొయ్యడమైనా చిటికెల్లో పని. దానికంటే ముందు కొరకరాని కొయ్య భారత్ దీన్ని బద్దలు కొడితే చాలు అని పివిజే హయాంలో ఫైనల్ ప్రయత్నం చేసి 1992 డిసెంబర్ 6 పుండులా సలుపుతున్నటువంటి మందిర్ సమస్య, దాన్ని ఆ బాబ్రీ మసీదు గుమ్మటాన్ని కూలగొట్టనిస్తే అయిపోయా, పుండు మాసిపోయింది. తదుపరి కాలంలో అక్కడ మందిరము కట్టేస్తే పుండుని నలిపేశాక ఇంకా మిగిలేదేంటి? ఎంతగా అంటే భృగు మహర్షి కాలికొన్న కన్నుని నలిపేస్తే విష్ణువు అతడి అహం దిగినట్టు. ఎందుకంటే మేము ఎప్పుడు శత్రువునైనా అహంకారినైనా చంపాలనుకో, వాడి అహం దించి వాడి అజ్ఞానాన్ని చించి జ్ఞానం కలిగించాలని కోరుకుంటాం. మేము విడగొట్టాలని కోరుకోం, అందరూ కలిసి ఉండాలని కోరుకుంటాం. కాబట్టే 32 సంవత్సరాల నా తపస్సు, 16 ఏళ్ల క్రితం ప్రకటించినటువంటి మా ప్రకటన, అది నాది కాదు, నా గురువుది. ఈ నిశీధి అంతేగాక జవసత్వాలు లేనటువంటి ఈ నిశీధిని వెలిగించడం నా ప్రతిజ్ఞ అని చెప్పాడు ఆయన. కాబట్టి ఈ నిర్వాణ నిశీధిని వెలిగించుట నా లక్ష్యం, నా ప్రతిజ్ఞ అని చెప్పాడు. అదే 16 ఏళ్ల క్రితం నేను డిక్లేర్ చేస్తాను నా అమ్మ ఒడి బ్లాగ్ నుండి. ఎందుకంటే అవుట్లెట్ నేనే కదా, మా పివిజీ వర్గం నుండి ఎవరూ కనబడరు, సమాచారం నా దగ్గర మాత్రమే దొరుకుతుంది. కాబట్టే నా చుట్టూ చుట్టే తిరిగాడు డ్రామోజీ అయినా ఇప్పుడు చంబా అయినా. లేకపోతే అసలు ఆఫ్టర్ ఆల్ సామాన్యురాలిని నేను ఎట్లా తెలిసాను వాళ్ళకి? వాళ్ళ లెవెలు నా లెవెలు ఒకటి కాదు కదా. అలాంటి చోట ఎలా తెలిసాను? తెలిసినంత మాత్రాన నన్ను వేసేయకుండా నా చుట్టూ చుట్టూ ఎందుకు తిరిగారు, ఎందుకు వేధించారు? ఆత్మహత్య చేసుకోవాలి, చేసుకుంటే గెలుస్తాం అనుకున్నారు. ఈ మట్టి గొప్పదనం రా ఈ శరీరంలో ఉన్నది. ఈ శరీరం ఈ మట్టి నుండి పుట్టింది, నీలాగా నకిలీ పుట్టుకలు కావు మావి. కనుక చూసుకో మట్టి గొప్పదనం మరోసారి ఎలా నిరూపించబడిందో. రోడ్డు మీదైతే బారికేడ్లు వేస్తావు, పోలీసులను అడ్డం పెడతావు, మట్టిదారుల్లో ఏం చేయగలవు? ఏమీ చేయలేవు. మట్టి కొట్టుకుపోవడమే చివరికి నీకు మిగిలేది. That's all. Harivo Chamba, check yourself. నీ చెంబాకు నీ కుమారుడు మందలదిరి మాలోకం, నాలుక మందం, బుర్ర అసలు కపాలం మందం, లోపల బుర్రేం లేదులే మీ ఇద్దరికి, అబ్బా కొడుకులు ఇద్దరికి. కాబట్టి check yourselves, that's all. Hari Om. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే, మీ సన్నిహితులతో చర్చనీయాంశమే అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.